gossip masthi. ఇంకా మలేషియా మావయ్య అయితే రోహిణి పనిచేసిన బ్యూటీ పార్లర్కి అయితే వెళ్తాడు. ఇంకా రోహిణి తన ఫ్రెండ్ మలేషియా మావయ్యని చూసి, హే నువ్వేంటి ఇక్కడికి వచ్చావు, ఇలా రా నువ్వు అనేసి తననైతే లాక్కొని లోపలికైతే వెళ్ళిపోతారు. ఇంతలోనే బాలు కారులో అయితే రోహిణి ఎవరికైతే తన బ్యూటీ పార్లర్ని అమ్మేస్తుందో ఆ ఓనర్ అయితే తన కారులో రావడం జరుగుతుంది. ఇంకా కార్ దిగి డబ్బులు ఇవ్వకుండా అయితే అలా పార్లర్లోకి వెళ్ళిపోతుంటే ఇంకా బాలు వెంటనే ఏ మేడం మేడం డబ్బులు ఇవ్వలేదు అనేసి ఇంకా తన వెంట అయితే పరిగెట్టుకుంటూ వెళ్తాడు. ఇంకా బాలుకి రోహిణి ఆ పార్లర్ అమ్మేసినట్టు తెలియదు కనుక ఏంటి ఆవిడ మీ పార్లర్కి వచ్చి మీతోనే డబ్బులు ఇప్పిస్తుంది అని అడగగా ఇంకా అక్కడున్న రిసెప్షనిస్ట్ అయితే ఇది ఆమె పార్లరే అని చెప్పగా ఇంకా బాలు అయితే ఒక్కసారిగా ఏంటి ఇది ఆమె పార్లరా, ఇది ప్రభావతి బ్యూటీ పార్లర్ కదా, ఆమె పార్లర్ ఎలా అవుతుంది అనేసి ఇంకా బాలు అయితే గొంతు చించుకొని అడగగా ఇంకా ఆ రిసెప్షనిస్ట్ అయితే హలో ఇది క్వీన్స్ బ్యూటీ పార్లర్ బోర్డు చూడలేదా, ఒకసారి చూడండి వెనక్కి తిరిగి, ఇది క్వీన్స్ బ్యూటీ పార్లర్ మా మేడందే ఇది అని అడగా, అదేంటి ఇది ప్రభావతి బ్యూటీ పార్లర్ కదా ఇంతకుముందు ఉండేది అని అడగగా ఒకప్పుడు ఇది ప్రభావతి బ్యూటీ పార్లర్ కానీ ఇప్పుడు రోహిణి మేడం ఆమె కింద ఎంప్లాయీగా చేస్తున్నారు, తను ఒక బ్యూటీషియన్ మాత్రమే, ఇది రోహిణి మేడం బ్యూటీ పార్లర్ కాదు అనేసి ఆమె బాలుతో చెప్పగా ఇంకా బాలు అయితే ఒక్కసారిగా షాక్కి గురయ్యి అమ్మ పార్లర్లమ్మా ఇంత నిజం దాచావా, చెప్తా నీ సంగతి చెప్తా, ఆ మనోజ్ గాడి బండారం ఎలా బయట పెట్టానో నీ బండారం కూడా అదే విధంగా బయట పెడతా, ఇన్ని రోజులు ఇంత నాటకం ఆడావా అంటూ ఇంకా బాలు అయితే తెగ సంబరపడిపోతాడు. మరి బాలు ప్రభావతి ముందు నిజం చెప్తాడా చెప్పడా అనేది మనం ఎపిసోడ్ అయితే చూడాల్సిందే. మరి రేపటి ప్రోమో మీకు ఎలా అనిపించింది?